Welcome to Rajaneethi. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు భారతదేశానికి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల రూపంలో పదహారు లక్షల ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలు వచ్చినాయి. కేంద్ర పరిశ్రమలు వాణిజ్య మంత్రిత్వ శాఖ లెక్కల ప్రకారం ఈ పెట్టుబడుల్లో మహారాష్ట్రకు అత్యధికంగా వచ్చినాయి. మహారాష్ట్రకు ఐదు లక్షల కోట్లు వస్తే ఆ తర్వాత స్థానంలో కర్ణాటక రాష్ట్రం ఉంది. కర్ణాటక రాష్ట్రానికి మూడు లక్షల అరవై ఐదు వేల కోట్ల విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు వచ్చినాయి. మూడో స్థానంలో గుజరాత్ రాష్ట్రం ఉంది. గుజరాత్ కూడా రెండు లక్షల ఎనభై మూడు వేల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి. తొలి మూడు స్థానాలు భారతదేశానికి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు వచ్చిన రాష్ట్రాలు తొలి మూడు స్థానాలు కూడా దేశ పశ్చిమ తీరంలో ఉన్నాయి. ఇక దక్షిణాది రాష్ట్రాల పరంగా తీసుకుంటే దక్షిణాది రాష్ట్రాల్లో కర్ణాటక ఫస్ట్ ప్లేస్లో ఉంది, మూడు లక్షల అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి. రెండో స్థానంలో తమిళనాడు ఉంది, తమిళనాడుకు డెబ్బై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి. మూడో స్థానంలో తెలంగాణ రాష్ట్రం ఉంది, తెలంగాణకు యాభై ఐదు వేల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి. నాలుగో స్థానంలో కేరళ ఉంది, కేరళ రాష్ట్రానికి కూడా ఏడు వేల కోట్ల పై చిలుకు పెట్టుబడులు వచ్చినాయి. ఇక అట్టడుగున అన్నిటికంటే అట్టడుగున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది. ఈ రెండు వేల పంతొమ్మిది ఇరవై మూడు మధ్య ఆంధ్రప్రదేశ్కి వచ్చిన పెట్టుబడులు ఆరు వేల ఏడు వందల నలభై నాలుగు కోట్లు. అంటే దక్షిణాది రాష్ట్రాల్లో చిట్ట చివరన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది. ఈ కాలంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మన రాష్ట్రం కంటే చిన్న రాష్ట్రం, బాగా వెనకబడిన రాష్ట్రం అయిన జార్ఖండ్ రాష్ట్రానికి కూడా పంతొమ్మిది వేల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి. అంటే ఆంధ్రప్రదేశ్కి వచ్చిన పెట్టుబడుల కంటే మూడు రెట్లు ఎక్కువ జార్ఖండ్ రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడులు. జార్ఖండ్ మనం ఏదో వెనకబడిన రాష్ట్రం అన్నట్టు చూస్తూ ఉంటాం, కానీ ఆ రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్ కంటే ఎక్కువ పెట్టుబడులు వచ్చినాయి. ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, అట్లాగే విభజన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడిదారుల్లో మంచి పేరుండేది. దీన్ని ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్లీ స్టేట్ అనేవాళ్ళు. ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి ఇన్వెస్టర్లు ఉత్సాహపడతా ఉండేవారు. కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కొత్త పెట్టుబడులు రాకపోగా ఉన్న పెట్టుబడులు వెళ్ళిపోయినాయి, ఉన్న పరిశ్రమలు వెళ్ళిపోయినాయి. వీళ్ళు వాటాలు, మామూళ్ళు, టేక్ ఓవర్ల పేరుతో టెర్రరైజ్ చేశారు పారిశ్రామికవేత్తల్ని. దాంతో ఏపీ వైపు చూడటానికి భయపడిపోయారు అందరూ, పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయారు. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా కొన్ని ఇండస్ట్రీస్ లేపేసుకొని పక్క రాష్ట్రాలకు తీసుకెళ్ళిపోయారు. ఉదాహరణకు అమర్ రాజా బ్యాటరీస్, వాళ్ళు ఎక్స్పాన్షన్ తెలంగాణలో చేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు పాతాళంలో ఉన్న ఏపీ బ్రాండ్ ఇమేజ్ని పైకి తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆయన అదే పనిలో ఉన్నారు. ఈ ఆరు నెలల్లో రాష్ట్రానికి దాదాపు నాలుగు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించిన ఒప్పందాలు జరిగినాయి. ఇందులో ప్రైవేట్ సంస్థలు ఉన్నాయి, ప్రభుత్వ రంగ సంస్థలు కూడా ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు కూడా ఉన్నాయి. వీళ్ళందరితోటి ఒప్పందాలు కుదుర్చుకున్నారు. అలాగే ఈ నెలలో దావోస్లో ప్రపంచ పెట్టుబడిదారుల సదస్సు జరగబోతా ఉంది. ఆ సదస్సుకు ఆంధ్రప్రదేశ్ తరపున బృందం వెళ్తుంది. ఆ బృందానికి చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం వహిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా అక్కడ దావోస్ సదస్సులో కూడా మరికొన్ని పెద్ద కంపెనీలతో ఒప్పందాలు జరిగే అవకాశం ఉంటుంది. చంద్రబాబు గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడుల సాధన దిశగా ఆంధ్రప్రదేశ్ ముందుంటుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు. అందరికీ ఆ నమ్మకం కూడా ఉంది. కాకపోతే ఇక్కడ ఒక చిన్న ఇష్యూ ఏంటంటే, ఈ జగన్మోహన్ రెడ్డి అనే అరాచకుడు మళ్ళీ రా రాడు అన్న నమ్మకాన్ని పెట్టుబడిదారులకు కలిగించాలి. ఎందుకంటే ఇంట్లో పామును పెట్టుకొని నేను బిర్యానీ పెడతా రమ్మంటే ఎవరు రారు ఇంట్లోకి. ఎందుకంటే అక్కడ పాము ఉంది కాబట్టి, అది ఏ క్షణంలోనైనా ఎటు నుంచి అయినా రావచ్చు కాబట్టి. అదే దాన్ని చంపేసి రమ్మంటే అందరూ ఎగేసుకొని వచ్చేస్తారు, భయం ఉండదు కాబట్టి. ఆ భయం లేకుండా చేయాల్సిన బాధ్యత కూడా చంద్రబాబు గారి మీద ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.